Hi hello my dear friends, welcome to your Satya vlogs. ఈరోజు వంటలు ఈ వంకాయలు ఉంటాయి కదా, లావుగా పొడవుగా ఉంటాయి వంకాయలు అనమాట. దాంతో ఫ్రై అయితే చేస్తున్నాను. దీనికోసం అల్లం పేస్టు, కారం, ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసి బాగా కలపాలన్నమాట. బాగా కలిపిన తర్వాత ఈ ముక్కలు ఉన్నాయి కదా వంకాయ ముక్కలు, అవి వాటర్లో పోసుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఇప్పుడు ఈ మసాలాను బాగా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోండి, బాగా కలుస్తుంది. నేను మర్చిపోయాను అనమాట మీకు చూపించడం కంగారులో పడి. ఇప్పుడు దీన్ని మంచిగా రుద్దండి. ఇప్పుడు ఈ ముక్కలకు మనం బాగా అప్లై చేసుకున్నాం కదా ఆ మసాలా పేస్ట్ అనేది. ఇప్పుడు జస్ట్ మనం దోశ పెంక ఉంటుంది కదా, ఆ దోశ పెంక పెట్టుకుని దాని మీద లైట్గా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకున్నాక ఇవి కూడా దాంట్లో వేసుకొని బాగా అటు ఇటు కాల్చుకోవాలి. అటు ఇటు కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం బాగా కాలనివ్వండి, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది. మ్యాక్సిమం సిమ్లో పెట్టుకుని చేసుకోండి ప్రాసెస్. పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఇలా తిప్పినప్పుడు మనం మాడకుండా ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం మాడకుండా అలా బాగుంటుంది అన్నమాట. కాలుతుంది మంచిగా, ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది అంతే. పక్కన ఎవరో కుక్కర్ పెట్టారు, విజిల్ వస్తుంది. అయితే ఇంకా మా అమ్మాయి కూడా బాగా నవ్వుతుంది నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే. ఇట్లా రెండు పక్కన కాల్చుకోండి. కాల్చుకున్న తర్వాత వద్దు బాగుంది ఇలాగే. రెండు పక్కన కాల్చేసుకోండి. రెండు పక్కన కాల్చేసుకున్నారంటే ఇక మీరు పప్పులో చారులో దేంట్లో తిన్నా బాగుంటది. ఇది పైన మాడిపోయింది అనుకోకండి, అది కాలింది అన్నమాట. అది మసాలా వల్ల మనకు నల్లగా కనపడుతుంది, కానీ మాడలేదు, బాగుంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంకా ఇంకా సింపుల్గా అయితే చేసుకున్నారంటే బాగుంటది. ఎక్కువ ఆయిల్ లేకుండా కొంచెం 2-3 స్పూన్స్తో చేసేసుకోవచ్చు మనం, అంతే. నేను అంత బాగా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, మా అమ్మాయి ఓ నవ్వేస్తుంది. ఇప్పుడు ఈ లాస్ట్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని కూడా కాల్చిందనమాట. ఇవి కూడా టేస్ట్ బాగుంది తినేటప్పుడు. ఇంతే. ఇంక ఇట్లా మనం కాల్చేసుకొని మంచిగా వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటంటే మామూలుగా ఉండదు అసలు టేస్ట్. అంతే. ఇక మిగిలిన 2 ముక్కలు కూడా మంచిగా వేయించేస్తున్నాను. ఇక వేయించేస్తే పప్పు అయితే సారీ సాంబార్ అయితే చేశాను. ఆ వీడియో కూడా పెడతాను చూడండి తర్వాత. అంతే, రెడీ అయిపోయింది మన VankayaFry without oil, normal oil. Okay, thanks for watching. Bye bye.